శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా 10 రోజుల పాటు భక్తుల నీరాజనాలు అందుకున్న ఖైరతాబాద్ గణనాథుడు మరికొన్ని గంటల్లో గంగ ఒడికి చేరనున్నాడు. 70 అడుగుల ఎత్తులో భారీ కాయుడై ప్రపంచ రికార్డు సృష్టించిన బొజ్జ గణపయ్య నిమజ్జనానికి ఏర్పాట్లు ముగిశాయి. కాసేపటి క్రితం శోభాయాత్ర ప్రారంభం కాగా వడివడిగా ముందుకు సాగుతున్నాడు. లంబోదరుడికి నిన్న రాత్రి 10 గంటలకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి కలశాన్ని కదిలించారు. రాత్రి 2 గంటలకు గణనాథుణ్ణి టస్కర్ పైకి చేర్చారు. భక్తుల కొంగు బంగారమై 10 రోజుల పాటు నీరాజనాలు అందుకున్న మహాకాయుడి నిమజ్జనానికి భారీగా భక్తజనం రానున్న నేపథ్యంలో అదే స్థాయిలో ఏర్పాట్లు చేశారు. గణపతి బప్పా మోరియా అంటూ 10 రోజుల పాటు ఖైరతాబాద్ పరిసర ప్రాంతాలు మారుమోగాయి. ప్రపంచంలోనే భారీ మట్టి గణపయ్యను దర్శించుకునేందుకు లక్షలాది మంది భక్తులు ఖైరతాబాద్కు బారులు తీరారు. ఆదివారం ఒక్కరోజే 3 లక్షల మందికి పైగా స్వామివారిని దర్శించుకున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. ఈ నెల 7న వినాయక చవితి నాడు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం స్వామివారి దర్శనానికి భక్తులను అనుమతించారు. 10 రోజుల పాటు భక్తులకు నయనానందకరంగా దర్శనమిచ్చిన స్వామి మరికొన్ని గంటల్లో గంగ ఒడికి చేరనున్నాడు. ఈ ఏడాది శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు కన్నుల పండుగగా దర్శనమిచ్చిన స్వామి గంగమ్మ ఒడికి చేరనున్నారు. ఇందుకోసం ఇప్పటికే ఏర్పాట్లు పూర్తయ్యాయి. నిన్న భక్తులకు దర్శనానికి నిలిపివేసిన ఉత్సవ కమిటీ సభ్యులు ఇప్పటికే మండపాలను తొలగించారు. వినాయక నిమజ్జనంలో కీలక ఘట్టమైన శోభాయాత్ర జరిగే ప్రాంతంలోని చెట్ల కొమ్మలను జీహెచ్ఎంసీ సిబ్బంది సహకారంతో తొలగించారు. మచిలీపట్నానికి చెందిన టస్కర్ 2 రోజుల క్రితమే ఖైరతాబాద్కు చేరుకోగా భారీ గణనాథుణ్ణి మండపం నుంచి రాత్రి 2 గంటలకు టస్కర్ పైకి చేర్చారు. రాత్రి సుమారు 10 గంటలకు గణపయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహించి మహాహారతి ఇచ్చారు. అనంతరం కలశాన్ని కదిపి పూజా కార్యక్రమాలను ముగించి శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిని భారీ క్రేన్ సహాయంతో టస్కర్ పైకి చేర్చారు.